ఎన్నికల హింసపై సిట్ దర్యాప్తు ఎలా ఉన్నా అందులోని సభ్యుల నిష్పాక్షిక విచారణపై సందేహాలు తలెత్తుతున్నాయి. సిట్లో పదమూడు మంది సభ్యులుంటే అందులో తొమ్మిది మంది ఏసీబీ విభాగం నుంచే ఉన్నారు. వేర్వేరు విభాగాల నుంచి ఎందుకు తీసుకోలేదనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి.
రాష్ట్రంలో పోలింగ్ రోజున ఆ తర్వాత చెలరేగిన హింసాకాండకు పూర్వ డీజీపీ, ప్రస్తుత A C B D G K V Rajendranath Reddy నియమించిన అధికారులే కారణమని ఓవైపు విమర్శలు వ్యక్తమవుతుంటే మళ్లీ ఆయన ఆధ్వర్యంలో పనిచేస్తున్న సిబ్బందిని సిట్లో నియమించడమేంటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. సిట్లోని పదమూడు మందిలో తొమ్మిది మంది ఏసీబీలోనే పనిచేస్తున్నారు. వీరిలో ఎస్పీ స్థాయి అధికారి మొదలుకొని ఇన్స్పెక్టర్ వరకు ఉన్నారు. వీరందరినీ నియమించింది రాజేంద్రనాథ్ రెడ్డే. ప్రస్తుతం వీరు సిట్లో సభ్యులైనా ఆ తర్వాత మళ్లీ ఏసీబీలో రాజేంద్రనాథ్ రెడ్డి నేతృత్వంలోనే పనిచేయాలి. అలాంటప్పుడు సిట్ సభ్యులు వాస్తవాలను వెలికితీసి ఆయనకు వ్యతిరేకంగా నివేదిక ఇవ్వగలరా అనే సందేహం ప్రతిపక్షాల్లో వ్యక్తమవుతోంది. వైకాపాతో అంటకాగుతూ ఎన్నికల్లో ఆ పార్టీకి లబ్ధి కలిగించేలా పనిచేస్తున్నారని ఫిర్యాదులపైనే పోలింగుకు కొద్ది రోజుల ముందు ఎన్నికల సంఘం రాజేంద్రనాథ్ రెడ్డిని డీజీపీ పోస్టు నుంచి తప్పించింది. తర్వాత ఆయన ఏసీబీ డీజీ పోస్టులో కొనసాగుతున్నారు. అలాంటి ఆరోపణలున్న అధికారి కింద పనిచేస్తున్న బృందాన్ని సిట్లో ఎలా నియమిస్తారనే సంశయం వ్యక్తమవుతోంది. హింసకు తెగబడి ఎన్నికల్లో పైచేయి సాధించాలనే కుట్రలో భాగంగా అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో ఎన్నికల కోడ్ రావడానికి కొన్ని నెలల ముందే వైకాపా వీరభక్తులైన అధికారులను డీఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలుగా కీలక స్థానాల్లో వైకాపా ప్రభుత్వం నియమించుకుంది. ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు అప్పటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి వారికి పోస్టింగ్లు ఇచ్చారు. వారిలో ఎక్కువ మంది జిల్లా ఎస్పీలకు సహకరించకుండా వైకాపా ఎమ్మెల్యేలు చెప్పినట్లు పనిచేశారు. ఎస్పీకి అబద్దాలు చెప్పి పక్కదారి పట్టించారు. రాజేంద్రనాథ్ రెడ్డి అయితే అరాచక శక్తుల్ని బైండోవర్ చేయనివ్వకుండా అడ్డుకున్నారనే ఫిర్యాదులున్నాయి. వైకాపాకు కొమ్ము కాస్తున్న అధికారులను బదిలీ చేయాలని ఎస్పీ విన్నవించినా పట్టించుకోలేదనే చర్చ పోలీసు వర్గాల్లో జరుగుతోంది. వీటన్నింటి ఫలితంగానే పల్నాడు జిల్లాలో పెద్ద ఎత్తున హింస చోటు చేసుకుంది. తాడిపత్రిలోనూ డీఎస్పీ గంగయ్యను రాజేంద్రనాథ్ రెడ్డి నియమించారు. గంగయ్యతో పాటు మరికొందరు అధికారులు వైకాపా నాయకులతో కుమ్మక్కు కావడం వల్లే తాడిపత్రిలో హింస చోటు చేసుకుంది. Tirupati D S P Surender Reddy, S B D S P Bhaskar Reddy, Alipiri C I Ramachandra Reddy, Tirupati S B C I Rajasekhar వీరంతా వైకాపా వీర విధేయులైన అధికారులు. తిరుపతిలో స్ట్రాంగ్ రూమ్ వద్ద తెదేపా అభ్యర్థి పులవర్తి నానిపై హత్యాయత్నం జరగడానికి, హింస చెలరేగడానికి వీరితో పాటు మరికొంతమంది బాధ్యులు. ఈ అధికారులంతా రాజేంద్రనాథ్ రెడ్డి హయాంలో నియమితులైన వారే. మరోవైపు ఎన్నికల హింసపై రెండు రోజుల్లో నివేదిక సమర్పించాలని ఈసీ ఆదేశించింది. అతి తక్కువ వ్యవధిలో వాస్తవాల్ని ఎలా వెలికి తీయగలరు?
కేసుల దర్యాప్తును సమీక్షించడం, సరైన సెక్షన్ల కింద కేసులు నమోదు చేయకపోతే సంబంధిత సెక్షన్లు వర్తింపచేయడం, కొత్తగా కేసులు నమోదు చేయాల్సి వస్తే ఆ వివరాల్ని నివేదికలో పొందుపరచడం వంటివి సిట్ ప్రధాన బాధ్యతలు. ఈ కొద్ది సమయంలో బాధితులతో మాట్లాడి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడం కష్టమే. హడావుడిగా నివేదిక సమర్పిస్తే అసలు దోషుల్ని గుర్తించడం సాధ్యమవుతుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సిట్ అధిపతిగా ఐపీఎస్ అధికారి వినీత్ బ్రిజ్లాల్ ఉన్నారు. బృందంలోని మిగతా పదమూడు మంది సభ్యులు పోలీసు అధికారులే. ఇదే బృందంలో పర్యవేక్షణ కోసం ఒక విశ్రాంత న్యాయమూర్తిని, ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమించి ఉంటే పూర్తిస్థాయి వాస్తవాలు వెలికితీసే అవకాశం ఉండేదని అభిప్రాయం వ్యక్తమవుతోంది.